మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి పుట్టినరోజు సాక్షిగా నల్గొండ బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నేతలు ముష్టి యుద్ధం చేశారు. బీజేపీ నాయకుడు పిల్లి రామరాజు టార్గెట్గా ఈ దాడి జరిగినట్టు తెలిసింది. నల్గొండ నియోజకవర్గంలో గ్రామ పంచాయతీ ఎన్నికలలో గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లకు పార్టీ తరపున సన్మానం చేయాలని భావించి జిల్లా అధ్యక్షుడు వర్షిత్ రెడ్డి దృష్టికి తీసుకువచ్చారు. కానీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి చూద్దాం అంటూ 2 రోజులు వాయిదా వేస్తూ వచ్చి 2 రోజుల క్రితం సన్మానం చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలిసింది. వెంటనే పిల్లి రామరాజు సన్మానానికి సంబంధించిన ఏర్పాట్లు చేశారు. అయితే రాత్రి 11 గంటల తర్వాత సన్మాన సభను వాయిదా వేయాలని పిల్లి రామరాజుకు జిల్లా అధ్యక్షుడు చెప్పినట్టు సమాచారం. అయితే డిసెంబర్ 25 అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఆయన విగ్రహానికి పూలమాల వేసేందుకు నాయకులు, కార్యకర్తలు అంతా కార్యాలయానికి విచ్చేశారు. మొదటగా జిల్లా అధ్యక్షుడు, కొంతమంది నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేశారు. తరువాత వచ్చిన పిల్లి రామరాజు తన అనుచరులతో కలిసి పూలమాల వేసి కార్యాలయంలో కూర్చున్నారు. ఈలోపు జిల్లా అధ్యక్షుడు వర్షిత్ రెడ్డి కల్పించుకుని పార్టీ కార్యాలయంలో ఉన్న సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లకు సన్మానం చేద్దామని అక్కడ ఉన్న పార్టీ నాయకులతో చెప్పారు. అదే సమయంలో పార్టీ నాయకుడు పిల్లి రామరాజు కల్పించుకుని అందరికీ సమాచారం లేకుండా ఇప్పుడు చేయడం తగదని రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును పిలిచి పెద్ద ఎత్తున చేద్దామని సూచించారు. దీంతో వెంటనే నాగం వర్షిత్ రెడ్డి వర్గీయులు కల్పించుకుని పిల్లి రామరాజుపై దాడికి పాల్పడ్డారు. ఈ క్రమంలో ఒకరినొకరు దుర్భాషలాడుకుంటూ కుర్చీలు ఎత్తుకునే స్థితికి వెళ్లారు. దీంతో బీజేపీ కార్యాలయంలో చాలాసేపు గందరగోళం నెలకొంది. ఈ సందర్భంగా బీజేపీ నాయకుడు పిల్లి రామరాజు మాట్లాడుతూ పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తున్న పార్టీ నాయకులను కలుపుకొని పోకుండా జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, స్థానిక సంస్థల ఎన్నికలలో పార్టీ అధ్యక్షునిగా ఏ ఒక్కరికి సహకారం అందలేదని, తానే రాత్రనక పగలనక కష్టపడి ప్రచారం చేసి గ్రామాలలో సర్పంచులుగా, ఉప సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా గెలిపించుకోవడం జరిగిందని చెప్పారు. పార్టీ నష్టానికి పాల్పడుతున్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డిని అధిష్టానం వెంటనే మార్చాలని డిమాండ్ చేశారు. తనపై దాడికి పాల్పడుతూ తన అహంకారాన్ని ప్రదర్శిస్తున్నారని ఆరోపించారు.
మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి గారు, ఆయన నాగం హాస్పిటల్లో పనిచేసినటువంటి మోహన్ రెడ్డి ఆయనకు జిల్లా పార్టీ ఉపాధ్యక్ష పదవి ఇప్పించుకొని ఇలా ఆయన ఈయన ఇద్దరు కలిసి ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా మరి కార్యక్రమానికి రాగానే నా మీద దాడి చేయడం జరిగింది. కుట్రపూరితంగా నేను పార్టీలో చేరిన కానించి ఈ నల్గొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. నేను ఈ నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను దీవించి 28,000 ఓట్లు పైచిలుకు ఓట్లేసి నన్ను ఆశీర్వదించినటువంటి నల్గొండ ప్రజలు మరి నేను ఈ దేశం కోసము, ధర్మం కోసము పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం అభివృద్ధి చెందుతుంటే ఈ రాష్ట్రంలో కూడా అధికారంలో రావాలి, ముఖ్యంగా ఈ నల్గొండ నియోజకవర్గంలో డబల్ ఇంజన్ సర్కారు ఉండాలి, ఇక్కడ కమలం జెండా ఎగరాలని చెప్పేసి ఈ చరిత్ర ఉంది. ఈ నల్గొండకి ఆనాడు గుండవని మసే లాంటి మరి ప్రాణాలు అర్పించి భారతీయ జనతా పార్టీ నల్గొండ మున్సిపాలిటీని ఏలినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు కనుమరుగైతా ఉంది. ఖచ్చితంగా ఈలో ఉండే జెండా ఎగరేయాలనే ఒక లక్ష్యంతో నేను ఈ పార్టీలో చేరితే ఆనాడు మరి 23 ఎన్నికల్లో మరి ఏదైతే కిషన్ రెడ్డి గారు మరి రాష్ట్ర అధ్యక్షులుగా ఉండే అప్పుడు మరి నాకు మరి రమ్మని చెప్పేసి టికెట్ ఇస్తామనంటే ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో కార్యకర్తల అభిమానులు అందరూ కూడా మరి ఇండిపెండెంట్గా పోటీ చేయాలంటే చేస్తే మరి తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ కిషన్ రెడ్డి గారు రావాలని చెప్పేసి కోరితే ఆయన సమక్షంలో నేను పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గం నలుమూల నుండి కార్యకర్తలని అభిమానులను తీసుకొని పోయి మరి నేను జాయిన్ అయ్యి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ నల్గొండ నియోజకవర్గంలో 6 నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా 20,000 మరి వస్తే మరి ఈ నియోజకవర్గంలో 54,000 ఓట్లు మరి వేయించి మరి గడప గడప తిరిగి కష్టపడి భారతీయ జనతా పార్టీ బలోపేతం చేస్తుంటే మరి నిన్న ఏదైతే జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో గెలిచినటువంటి వార్డు మెంబర్లు, సర్పంచ్, ఉప సర్పంచ్ దాదాపు 30 వార్డు మెంబర్లు గెలిచిరు. భారతీయ జనతా పార్టీ ఇద్దరు ఉప సర్పంచులు గెలిచిరు. మరి వీళ్ళందరికీ సన్మానం చేయాలి, మొదటి విడతలో అయ్యింది, మరి ఇప్పుడు చేద్దామని చెప్పేసి 3 పర్యాయాలు అడిగితే తను పర్మిషన్ ఇవ్వలే. నిన్న చివరిగా పర్మిషన్ ఇచ్చి మరి చేయమని చెప్పేసి వాట్సాప్లో ఆయన ఫ్లెక్సీ డిజైన్ కూడా అన్నీ చూసుకున్న తర్వాత ఓకే అన్న తర్వాతనే నేను కార్యక్రమాన్ని డిజైన్ చేసి పెద్ద ఎత్తున మెమెంటోలు, శాల్వాలు మరి వచ్చినటువంటి మొత్తం నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు మరి ఈరోజు ఏదైతే వాజ్పేయి జయంతి సందర్భంగా వస్తున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున కార్యక్రమం చేద్దామని చెప్పేసి డిసైడ్ చేస్తే రాత్రి 11 గంటలకు కార్యక్రమం క్యాన్సిల్ చేసి మరి రాష్ట్ర అధ్యక్షులు మరి రామచంద్రరావు గారు వస్తున్నారు వద్దు అని చెప్తే కూడా అప్పటికి ఆగిన తర్వాత ఈరోజు వాజ్పేయి గారి జయంతి కార్యక్రమానికి రావడం జరిగింది. మరి వీడికి వచ్చేసరికి ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా జయంతి కానీ వర్ధంతి కానీ పార్టీ కార్యక్రమాలు ఉదయం 9 గంటలకు మెసేజ్ పెడితే 12 గంటలకు వర్షిత్ రెడ్డి హైదరాబాద్ నుంచి వచ్చిందాక కార్యక్రమం చేయరు. అయినా కూడా భరించినాము. ఈరోజు మరి నేను ఏదైతే ఈ ప్రోగ్రామ్ చేసి కార్యకర్తలు అందరూ కూడా అనగానే వాళ్ళ టైంకి వచ్చిరు. రాగానే నేను కొంచెం 5 నిమిషాలు లేట్ అయింది, వచ్చేసరికి కార్యక్రమం పూర్తి చేసిరు. అయినా కూడా నేను బాధపడలే. మరి నేను వెంటనే వెళ్ళి వాజ్పేయి గారి చిత్రపటానికి పూలేసి మరి వచ్చినటువంటి అభిమానులందరూ కూడా నా రిసీవ్ చేసుకున్న తర్వాత నేను పోయి కూర్చొని అలో ఇచ్చిన తర్వాత మళ్ళీ సన్మానం చేద్దాము వచ్చిన వాళ్ళకి అని చెప్పేసి అన్నాడు. వద్దంటివి మళ్ళీ కార్యక్రమం మళ్ళీ అంతా చేస్తే మరి రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షులు వచ్చినప్పుడే చేద్దామనగానే నువ్వు రేపు శనిలాగా ఉన్నావురా అని చెప్పేసి రావడమే మీదికి దాడికి మీది కురుకొచ్చేసారు. వచ్చేసి పిడిగుద్దులు గుద్దుకుంటూ ఆయన మోహన్ రెడ్డి కొడితే కళ్ళకు అద్దాలుంటే కళ్ళకు మీద గుద్ది దాడి చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఉండి కూడా చోద్యం చూస్తూ మరి ఎవరు కూడా మందలించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈయన అధ్యక్షుడు కాకముందుకే మరి అధ్యక్షుడు అయ్యే ముందర కూడా ఈ సీనియర్ నాయకులు కానీ, ఈ నల్గొండ మున్సిపాలిటీలో గెలుపొందినటువంటి కౌన్సిలర్లు కానీ మన బండారు ప్రసాద్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున మరి నేను అడ్డుపడ్డా కూడా నాకు వచ్చింది, నన్ను ఎవరు ఆపలేరు, నాకు జాతీయ స్థాయిలో గుర్తింపు ఉందని చెప్పేసి కార్యకర్తలను, మండల పార్టీ అధ్యక్షులను బెదిరించడం, నన్ను బయటికి పంపించే కుట్రలో భాగంగా ఈరోజు నాగం వర్షిత్ రెడ్డి దాడి చేయడం జరిగింది. నేను ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో కొనసాగుతూ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడమే ఈ నియోజకవర్గంలో లక్ష్యంగా నేను పనిచేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, ఆయనని జిల్లా అధ్యక్ష పదవి నుంచి రిమూవ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా.